Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL two thousand twenty ఫైవ్లో వచ్చేసరికి మహేంద్ర సింగ్ ధోని ఆడతాడా లేదా అని అయితే క్లారిటీ రావడం జరిగింది. ప్రజెంట్ మహేంద్ర సింగ్ ధోని వచ్చేసరికి తన ఫిట్నెస్ సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా చెన్నై క్యాంప్లో ఎప్పుడు చేరబోతున్నాడు, ఎప్పటి నుంచి ప్రాక్టీస్ సెషన్స్ అయితే మొదలు పెట్టబోతున్నాడు అనే దాని గురించి కూడా అప్డేట్ అయితే రావడం జరిగింది. వీటన్నిటి గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేస్తాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL two thousand twenty five వచ్చేసరికి మార్చ్ ట్వంటీ టూ నుంచి అయితే ప్రారంభం కాబోతున్నట్లయితే బీసీసీఐ అయితే ప్రకటించడం జరిగింది. ఐపీఎల్ సంబంధించి ఫుల్ షెడ్యూల్ అయితే రిలీజ్ చేయడం జరిగింది రీసెంట్గానే. అయితే ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చేసరికి చెన్నై సూపర్ కింగ్లో కీలక ప్లేయర్ అయిన మహేంద్ర సింగ్ ధోని ఆడతాడా లేదా అని అయితే కొద్ది కొద్ది రోజుల క్రితమే మహేంద్ర సింగ్ ధోని అయితే ఫుల్ అండ్ ఫుల్ క్లారిటీ కూడా ఇవ్వడం జరిగింది. ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నేను ఆడబోతున్నట్టయితే క్లియర్ కట్గా అయితే చెప్పడం జరిగింది. దానికోసమే విపరీతంగా అయితే కసరత్తు చేస్తున్నట్టయితే అప్పట్లోనే చెప్పడం జరిగింది. ఇప్పుడు వచ్చేసరికి చెన్నై క్యాంప్లో ఎప్పుడు చేరబోతున్నాడు, ప్రజెంట్ ధోని యొక్క ఫిట్నెస్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనేది అయితే ధోని దగ్గర వ్యక్తి అయితే వెల్లడించడం జరిగింది. అయితే ప్రజెంట్ మహేంద్ర సింగ్ ధోని వచ్చేసరికి చాలా అంటే చాలా ఫుల్ ఫిట్గా ఉండడని అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి అయితే మహేంద్ర సింగ్ ధోని మాత్రమే అయితే పూర్తి స్థాయిలో సిద్ధమయ్యాడని కూడా క్లియర్ కట్గా అయితే చెప్పడం జరిగింది. ప్రజెంట్ మహేంద్ర సింగ్ ధోని వచ్చేసరికి విదేశాలకు అయితే వెళ్ళడం జరిగింది. గత కొద్ది కొద్ది రోజుల నుంచి మహేంద్ర సింగ్ ధోని విదేశాలనే ఉండడం జరిగింది. అయితే చాలా కాలం చాలా కాలం తర్వాత మహేంద్ర సింగ్ ధోని అయితే తిరిగి ఇండియాకి అయితే రానున్నాడు. ఇండియాకి వచ్చిన తర్వాత ఈ నెల ఇరవై ఐదు చెన్నై జట్టుతోనైతే కలవబోతున్నట్లయితే చెప్పడం జరిగింది. ఇది చెన్నై సూపర్ కింగ్ ఫ్యాన్స్ కానీ అదేవిధంగా మహేంద్ర సింగ్ ధోని ఫ్యాన్స్ కానీ అయితే గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. త్వరలోనే మన మహేంద్ర సింగ్ ధోనిని అయితే మరోసారి అయితే క్రికెట్లో చూడడానికి అయితే సిద్ధమవుతున్నట్టే క్లియర్ కట్గా అయితే. అదేవిధంగా ప్రజెంట్ వచ్చేసరికి మన మహేంద్ర సింగ్ ధోని ఫుల్ ఫిట్నెస్ కోసం అయితే ఎక్సర్సైజులు కానీ అదేవిధంగా బ్యాడ్మింటన్ కానీ రకరకాల గేమ్స్ అయితే ఆడి ఫుల్ ఫిట్గా అయితే రెడీ అవుతున్నట్లయితే మహేంద్ర సింగ్ ధోని దగ్గర వ్యక్తి మాత్రమైతే ఈ విషయాలని పంచుకోవడం జరిగింది. ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చేసరికి మహేంద్ర సింగ్ ధోని అయితే పూర్తి అంటే పూర్తి స్థాయిలో సిద్ధమయ్యాడు. మోకాలి సర్జరీ నుంచి పూర్తిగా కోలుకున్నాడని కోలుకున్నాడని అయితే క్లియర్ కట్గా అయితే చెప్పడం జరిగింది. మరి చూద్దాం, తొలి మ్యాచ్ వచ్చేసరికి చెన్నై సూపర్ కింగ్కు ముంబై ఇండియన్స్ అయితే తలపడిపోతుంది. ఈ మ్యాచ్ వచ్చేసరికి చెన్నైలోని చెపాక్ వేదిక అయితే జరగబోతుంది. ఇదే మ్యాచ్లో మన మహేంద్ర సింగ్ ధోని మరోసారి అయితే గ్రౌండ్లో దిగబోతున్నాడు. మనమైతే వీక్షించబోతున్నాం. మహేంద్ర సింగ్ ధోని ఫ్యాన్స్కు మాత్రమైతే ఇది వెరీ వెరీ గుడ్ న్యూస్. మరి చూద్దాం, ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చేసరికి మహేంద్ర సింగ్ ధోని ఎలా రాణిస్తాడు, ఏ విధంగా రాణిస్తాడు అయితే చూద్దాం. గత సీజన్లో వచ్చేసరికి చివరిలో వచ్చి మెరుపు ఇన్నింగ్స్ ఆడిన మహేంద్ర సింగ్ ధోని ఈ సీజన్లో వచ్చేసరికి అదే ఫినిషర్ రోల్లో దిగి మెరుపు ఇన్నింగ్స్ రాణిస్తారా లేకపోతే బ్యాటింగ్లో చేంజ్ అయ్యి ముందుగానే దిగి ఫ్యాన్స్కు ఉర్రూతలు ఊగిస్తారా అయితే చూ వెయిట్ చేయాల్సిందే. మార్చి ట్వంటీ టూ వరకు అయితే తొలి మ్యాచ్లోనే మనకు తెలిసిపోతుంది మహేంద్ర సింగ్ dhoni ఎలా రాణిస్తాడు, ఏ విధంగా రాణిస్తాడు అనేది అయితే. చెన్నై జట్టు గురించి ఏదైనా అప్డేట్ రాగానే ఒక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.